హాయ్, హలో, నమస్తే, good evening, welcome to my channel. ఇదైతే సాటర్డే వ్లాగ్ అయితే షూట్ చేశాను. అప్పుడే మార్నింగ్ అయితే లేచాక నేను హెన్నా అయితే అప్లై చేసుకున్నాను. చుండ్రు బాగా ఉంది. ఈ డాండ్రఫ్ కోసం అయితే నేను హెన్నా ఫ్రైడే ఈవినింగ్ ప్రిపేర్ చేసి పెట్టుకొని సాటర్డే మార్నింగ్ అయితే పెట్టుకున్నాను. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే నేను అప్లై చేసుకున్నాను హెయిర్కి, అదే చూపిస్తున్నాను మీకు. ఆ తర్వాత హెయిర్ ఎలా ఉందనేది చూపిస్తాను.
లాస్యకి బ్రేక్ఫాస్ట్ ఉప్మా. హాయ్.
అయితే ఎక్కువ షూట్ అయితే చేయలేదన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఏమంటారు హెన్నా గురించి మీకు డీటెయిల్స్ కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ప్రీవియస్ వీడియో లింక్ చెక్అవుట్ చేసేయండి. ఇక్కడైతే నేను సండే అయితే సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను మెట్రోలో.
ಮುಂದಿನ ನಿಲ್ದಾಣ ಬೆಳಗಾವಿ.
సో అదే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. So yeah, here is we go. దిగేసిన తర్వాత ఇక్కడ ఈ లొకేషన్ అనమాట. ఇక్కడ దిగేసి ఇంకా నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను. సర్ప్రైజ్ ఇద్దామనేసి తనకు కూడా చెప్పలేదు. ఎప్పుడు ఫోర్ ఓ క్లాక్కి వస్తావు, ఫైవ్ ఓ క్లాక్కి వస్తావు, త్రీ థర్టీకి వస్తావు అని అని అంటూ అంటూ ఉంటుందన్నమాట. అందుకే నేనైతే మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ తినేసి మార్నింగ్ మార్నింగ్ టెన్ ఫార్టీకి అంతా రీచ్ అయిపోయాను. చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయింది, షాక్ అయిపోయింది అనమాట. ఎప్పుడు వెళ్ళింది లేదు అంత ఎర్లీగా. మా మరిది గారు కూడా షాక్ అయ్యారనమాట. అంటే మా మరిది గారు కూడా అంటుంటారంట, ఎప్పుడు one and one hour two hour అంతే, ఎక్కువ ఉండరు అని అని. సో ఇప్పుడైతే ఇంకా నేను రీచ్ అయిపోయాను ఆల్మోస్ట్. ఇదే లైన్ అనమాట. వెళ్ళి గేట్ తీసాను. ఆ సౌండ్కి ఇంకా యా చూపిస్తాను పదండి. ఎస్, హోప్ మీ అందరికి కూడా ఈ స్మాల్ మినీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక like, share, comment and subscribe to my channel Swapna Talks. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఇక్కడ తన్వి ఆడుకుందనమాట.
మమ్మీ
ఆడుకొని చూడండి మార్నింగ్ మార్నింగ్ ఎలా చేసేసిందో ఇక్కడ.
హాయ్ చెప్పు.
ఎస్, సో ఇంకా మరిదిగాన్ని పలకరించేసి ఇంకా నేనైతే కిందికి వచ్చేసాను.
హాయ్ ఫ్రెండ్స్ అను, నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చాను. Say hi. Hi. Surprise ఇచ్చాను అనమాట. మార్నింగ్ మార్నింగే వచ్చినాను. మా పాపను చూపిస్తుందండి. మా పాప హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది కదా. Say hi. Hi. Very good, so sweet of you mummy. So మా సిస్టర్ అయితే నేను వచ్చినప్పుడల్లా ఒక త్రీ థర్టీకి ఫోర్ ఓ క్లాక్ వస్తాను కదా, ఎప్పుడు ఫోర్ ఓ క్లాక్ వస్తావు అని అని చెప్పి మా మరిది గారు కృప అంటుంటారు అనమాట. ఈరోజు టెన్ ఫార్టీకే వచ్చి సర్ప్రైజ్ ఇచ్చేసాను. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. యా, తనకు చెప్పలేదు అసలు నేను, యాక్చువల్గా చెప్పకుండా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చేసాను అనమాట. Mummy you are happy? Happy. Wow, very good mummy. So yeah, vlog అయితే ఇక్కడ చేస్తాను, డెఫినెట్గా చూసి ఎంజాయ్ చేసేయండి. Okay, bye bye. Say bye bye.
గారు ఓ, మా సిస్టర్ గారు కర్రీ చేస్తున్నారు. ఏం కర్రీ? Mutton curry. Yes, ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నారు. చూడండి, చాలా బిజీ బిజీగా ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి సామాన్ క్లీన్ చేసుకుంటున్నారు. నన్ను ఒక్క పని ముట్టుకొనియట్లేదు. ఓ తల్లిలో. హాయ్ ఫ్రెండ్స్, నా కోసం అయితే మా సిస్టరు తెలంగాణ స్పెషల్ బగారా రైస్ చేశారు. చూ- చెప్తాను, ఓకే.
టేస్ట్ అయితే బాగా ఉందన్నమాట.
అంత బాగా చేస్తారు.
ఇంకా నేను ఇంటికి వెళ్ళేసి మళ్ళీ ఇంట్లో ఇంకా మార్నింగే వచ్చాను కాబట్టి ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ మటన్ ప్రిపేర్ చేయాల్సి వచ్చింది. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా మటన్ కర్రీ అయితే చేసేసాను. టేస్ట్ చాలా బాగుండింది. నాకంటే మా సిస్టర్ బాగా చేస్తారు. నేను ఎక్కువ బిర్యానీస్ బాగా చేస్తాను. యా, ఇప్పుడైతే ఇంకా కొంచెం అలా వాక్ వెళ్ళేసి ఇంకా నేనైతే స్టార్ట్ అయిపోతున్నాను. అదే సెండ్ ఆఫ్ ఇచ్చేస్తుంది నాకు మా సిస్టర్. చాలా హ్యాపీ అనమాట తను. Yeah, this is mini vlog. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే subscribe to my channel. Bye, take care.